నమ్మైతే ఎప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ మనం పట్టించుకోగా పట్టించుకోవట్లేదు మేమ్మ.
స్నానం చేపియట్లేదా? ఆడించట్లేదా? చెప్పు.
ఎవరెవరో నాకెదురైన
నీ పని నువ్వు చేసుకుని నా పని నేనే చేసుకుంటా, మన ఇద్దరు సెట్ కాదు, వదిలేసేయిగా.
నేను సీరియస్ గా చెప్తున్నా, యూట్యూబ్ కావాలి నువ్వు కావాలి అని.
నాకు నువ్వు అవసరం లేదు,
మెలకువలో కలలా.
ఇంట్లో పెళ్ళాన్ని ఉంచుకొని బయట వేరే అమ్మాయిని ఉంచుకోవడానికి నీకెట్లా వచ్చింది?
నాకు మొగ్గు నేను
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
ఎందుకు విడాకులు నాకు. గైస్ హాయ్ అందరికీ, welcome to cvwithts channel. My name is Venkat. ఈరోజు వీడియో వచ్చేసి మా వైఫ్ని ప్రాంక్ చేయబోతున్నాను. ఆ ప్రాంక్ వచ్చేసి మా వైఫ్కి డివోర్స్ ఇస్తానని చిన్న ప్రాంక్ చేయబోతున్నాను.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి గైస్, ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుంది. Let's go guys. ఇప్పుడైతే మనం కెమెరా సెటప్ చేసాం, మీకు చూపించా కదా, అక్కడ పెట్టే సెటప్ చేసి దాన్ని మొత్తం ఫుల్ కవర్ చేసిన అనమాట. మా మిస్సెస్ కనపడకుండా ఇప్పుడు మా మిస్సెస్కి ప్రాంక్ చేద్దాం అనమాట. ఇప్పుడు ప్రాంక్ చేద్దాం, తనని పిలుద్దాం ఇప్పుడు. Okay, let's go guys, please skip చేయకండి, మొత్తం చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుంది ఈ వీడియో. మీరు ఫస్ట్ టైం ఇప్పుడు మా మిస్సెస్ని ప్రాంక్ చేయబోతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్లో వీడియోస్
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
చూడండి. అలాగే మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మనకి కొత్తగా membership సూపర్ చాట్స్ వస్తాయి, దాని ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు గైస్. మా మిస్సెస్ కిచెన్లో వర్క్ చేస్తుంది కదా, తనని పిలుద్దాం. పిలిచి సైలెంట్గా చిన్న స్టార్టింగ్ నుంచి పెద్ద గొడవ లేపుదాం.
ఎందుకు?
చూద్దాం ఏమైంది ఇక పిలుద్దాం. చందు ఏం చేస్తుంది? వర్క్ చేస్తుందా? ఏ చందు, దానితో మాట్లాడాలి, కొంచెం చిన్న పని ఉందిరా, మాట్లాడాలి.
వస్తాను, ఒక్క 5 minutes ఉండు,
5 minutes కాదు, అర్జెన్సీ, నాకు డ్యూటీ టైం అవుతుంది, టైం అయింది, డ్యూటీకి వెళ్ళాలి, చిన్న మాట మాట్లాడిపోతురా,
వస్తాను నాకు.
తొందరరా.
2,000 years later.
ఏంది వస్తూనే ఉన్నా.
ఎంతసేపు పిలవాలి నిన్ను? పిలిచినప్పుడు
ఓ టైం 4 అయిందిగా, వీడియో అప్లోడ్ చేద్దాం ముందు, మర్చిపోయా.
5 4 5.
Thanks గుర్తు చేసినందుకు.
ఎప్పుడు సెల్లు సెల్లేనా? సెల్లేనా? ఓకే.
మరి వీడియో అప్లోడ్ చేద్దాం.
వీడియో వీడియో యూట్యూబ్ నువ్వు
ఇంకా
బతలి బంగారం ఉన్నారా? నమ్మైతే ఎప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ మనం పట్టించుకోగా పట్టించుకోవట్లేదు, యూట్యూబే అంట ఊరికే ఎప్పుడు యూట్యూబే యూట్యూబ్ యూట్యూబ్. పిల్లగాళ్ళని పట్టించుకుంటారు నువ్వు ఏమన్నా యూట్యూబ్ యూట్యూబ్ అని.
పిల్లగాళ్ళని పట్టించుకోవట్లేదా?
మమ్మీ నిన్న మమ్మీ నీకు ఆమె పెడుతుందా?
తినలేదా ఇందాక నువ్వు? చెప్పు.
చెప్పు. తిన్నా ఏంటన్నావా?
తినలేదా?
తిన్నా అంటున్నది.
తినలేదు కదా. ఎప్పుడు మెమ్మకి యూట్యూబ్ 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 ఉంటే చాలా.
తిన్నావా తినలేదా?
ఆ వీడియోలు నువ్వు ఆ యూట్యూబ్ వీడియోస్ ఉంటే చాలు నీకు, ఇక ఏం అవసరం లేదు ఇక.
మరి నువ్వేమన్నా అప్లోడ్ చేస్తావా వీడియోలు చెప్పు. నేనేగా చేసేది, నువ్వు చేస్తున్నావా ఒక వీడియో అయినా?
వీడియో అంటే నేను చేయను, నాకు అవసరం లేదు.
లేదు.
యూట్యూబ్ స్టార్ట్ చేయముందుకు ఎలా ఉన్నా, యూట్యూబ్ చేసిన తర్వాత ఎట్లా నువ్వు మమ్మల్ని పట్టించుకునే పట్టించుకోను,
యూట్యూబ్ స్టార్ట్ చేయ ముందుకు చేసిన తర్వాత నేను ఒకే తీరుగున్నా, అప్పుడు ఒక తీరుగా ఇప్పుడు ఒక తీరుగా నేనేం లేను.
మమ్మల్ని పట్టించుకుంటాను నువ్వేనా?
ఎందుకు పట్టించుకోవట్లేదు? అన్నం పెట్టట్లేదా నీకు?
పెడతాను, అన్నం పెడతాను, పోస్తాను.
టీ పోయట్లేదా? వీళ్ళకి అన్నం తినిపించట్లేదా? స్నానం చేపియట్లేదా? ఆడించట్లేదా? చెప్పు.
నీ పని నువ్వు చేసుకుని నా పని నేనే చేసుకుంటా, మన ఇద్దరు సెట్ కాదు, వదిలేసేయి ఇక.
ఏం సెట్ కాదు?
అవును, నువ్వు వీడియోస్ చేసుకుంటే నన్ను పట్టించుకోవట్లే కాబట్టి నాకు అవసరం లేదు ఇక.
పట్టించుకోవట్లే పట్టించుకుంటలే అంటే పట్టించుకుంటూనే ఉన్నాగా.
ఏడ పట్టించుకున్నాను? లైవ్ చేస్తావు, పొద్దున్నే లైవ్ చేస్తావు, మధ్యాహ్నం లైవ్ చేస్తావు, సాయంత్రం లైవ్ చేస్తావు.
అవును, నేను ఎప్పుడు లైవ్ చేస్తున్నా చెప్పు. నేను లైవ్ ఎప్పుడు చేస్తాను చెప్పు. ఇగో లేవంగానే ఇంట్లో వర్క్ అంతా చేసుకుంటున్నా, పిల్లగాళ్ళకి స్నానాలు చేపించి తినిపించి నేను రెడీ అయ్యి లైవ్ పెట్టేసరికి ఏ టైం అవుతుంది? 11ంటికి నేను లైవ్ పెట్టేది. మళ్ళీ నువ్వు ఏ టైంకి వస్తున్నావు? 12:30 1 గంటకు ఆ టైంకి వస్తావు. అప్పటికి లైవ్ క్లోజ్ చేస్తూనే ఉంటా. మళ్ళీ నువ్వు రాంగ్ నీకు అన్నం పెడుతున్నాగా, నీ పర్మిషన్ తీసుకునే కదా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది.
నేనే ఆపంటానుగా.
ఆపను, జోక్ చేయొద్దు నువ్వు, సీరియస్ కాదు కానీ చెప్పు.
సీరియస్.
అసలు ఫస్ట్ నువ్వు మాట్లాడదామని పిలిచిన ఏం మాట్లాడాలి చెప్పు.
ఇదే దీని గురించే.
నేను అక్కడ పని చేసుకుంటున్నా,
చేసుకో, యూట్యూబ్ బంద్ చేసి చేసుకో, యూట్యూబ్ వీడియోస్ ఆఫ్ చేయి, లైవ్లు ఆఫ్ చేసి ప్రశాంతంగా పడుకో, నన్ను ప్రశాంతంగా ఉండు.
మరి నేను ఇక్కడికి వచ్చిన పని.
నేను ఆఫీస్కి పోయి వస్తా, వీడియోలు చేద్దురా అంటావు, నాకు ఓపిక ఉండదు.
అవును, నీది ఇగో దీంట్లో నీది ఒక్క వీడియో అయినా ఉందా చెప్పు.
ఉండకపోయినా నువ్వు రమ్మంటావా?
మొత్తం ఎక్కువ సింగిల్ వీడియోస్ నాయేగా ఉన్నది.
నేను డ్యూటీ పోయేస్తా, లైవ్కి రా అంటావు, నేను లైవ్కి రానంటే అలుగుతావు.
రా అంట అలుగుతున్నానా?
మరి అలగట్లేదా? ఎందుకు ఎంత బాధ నాకు?
నువ్వు నిజం చెప్పాలి.
ఇవన్నీ నాకెందుకు బాధ? నువ్వు
యూట్యూబ్ ని వదిలేను, నిన్ను వదిలేను.
బట్ రెండు ఉండదు ఆడ. అవ్వ బువ్వ కావాలంటే కుదరదు, ఒకటే అవ్వ కావాలా బువ్వ కావాలా.
ఉంటది, అమ్మ ఉంటేనే అన్నం పెట్టిద్ది.
అమ్మ ఉంటేనే అన్నం పెట్టింది.
మరి
నీకు మొగుడు కావాలన్నా యూట్యూబ్ కావాలన్నా?
యూట్యూబ్ కావాలి, నువ్వు కావాలి, ఇంకెట్లా కుదరదు?
అట్ట కుదరదు. చెప్పు, ఏదో చేస్తే యూట్యూబ్ అని చేసుకో, ఉంటే నాతో అంతే.
ఎట్లా కుదిరిద్ది? యూట్యూబ్ కావాలి, నువ్వు కావాలి.
అలా కుదరదమ్మా. ఒకటే ఏదైనా ఫైనల్ డెసిషన్ చేసుకో. నాకు ఎక్కువ టైం లేదు, నాకు ఆఫీస్ టైం అయింది, వెళ్ళిపోతాను నేను. క్లారిటీగా ఇచ్చేస్తే యూట్యూబ్ బంద్ చేస్తానంటే హ్యాపీగా వెళ్ళిపోతా, లేదంటే డైవర్స్ ఇస్తానంటే ఇచ్చేసాయి.
చెయ్యను నేను అసలు. డైవర్స్ ఇస్తావా? నేను ఇయ్యనుగా.
నువ్వు ఇవ్వటానికి ఏముంది, నేను సంతకం పెట్టి ఇసిరేస్తాను నీ మొఖాన్ని, తీసుకొని వెళ్ళిపోను.
అంటే నేను సంతకం పెట్టాలిగా అక్కడ.
నువ్వు సంతకం పెట్టినా పెట్టకపోయినా అవసరం లేదు, సంతకం పెట్టి ఇసిరేస్తాను నీ మొఖాన్ని.
అస్సలు కదలనుగా.
కదలకపోతే ఈడ్చి అవతలేస్తా.
ఆ ఏత వేత వేయటానికి
యూట్యూబ్ కావాలన్నా నీకు, విడాకులు కావాలన్నా రెండిట్లో ఒకటే చెప్పు.
రెండు కావాలి. విడాకులు ఇస్తావా ఏంది?
నేను ఇచ్చేస్తాను ఫిక్స్.
ఏ అస్సలు నేను చూస్తున్న డైవర్స్ డైవర్స్ అంటున్నావేంది? ఏడ తిరుగుతున్నావేంది?
ఏం తిరిగేది?
ఏ అంటే నన్ను వదిలేస్తే ఇంకా వేరే ఎవరు నన్ను తగులుకున్నావా ఏంది?
ఎవరిని తగులుకున్నా?
మీ ఆఫీస్లో తగులుకున్నట్టే ఉంది మరి.
తగులుకు
అంతకన్నా ఏం చేస్తాను, 24 గంటలు యూట్యూబ్లో ఉండట్లేదు నేను.
ఉన్నపోయినా నీ డ్యాన్స్ అంతా పడుకున్నా కలర్ ఎత్తున్నా యూట్యూబ్ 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 అని.
నేను అట్లా ఏం కలవరించాను కానీ చెప్పు, నిజం చెప్పు ఇప్పుడు నువ్వు.
నీకు వచ్చింది చెప్పనా, నైట్ రాత్రి పక్కన అనుకున్నాను అనుకో, ఏమంటుంది తెలుసా, ఈ వీడియో చూస్తే భలే ఉంటుంది, ఆ వీడియో చేస్తే భలే ఉంటుంది, రాత్రి కలర్ ఇస్తాను.
నేను అసలు నాకు నిద్రలో అసలు కలవరింపు అనేదే ఉండదు తెలుసా.
నీ మొక్కం నేను చూసిన రాత్రి కలర్ ఇస్తాను.
చూస్తావు ఎక్కడ లేని అన్ని నువ్వే చూస్తావు ఇక.
1 minute later.
ఏంటి చెప్పు,
ఏంది చెప్పేది? యూట్యూబ్ కావాలి నువ్వు కావాలి అంటూనే ఉన్నగా, ఇంకేం చెప్పాలి?
ఎందుకు వెళ్తున్నావు?
నిన్ను అడిగాగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది.
వేడిచినా నేను వదిలేస్తాను, నాకు డైవర్స్ కావాలి. I want divorce.
నేను ఇయ్యను, విడాకులు ఇస్తా అంటున్నావు నీ.
మరి యూట్యూబ్ అని వదిలే, నన్ను వదిలే అని చెప్పిన.
అట్లా కుదరదని చెప్తున్నాగా.
మరి యూట్యూబ్ వదిలేస్తా అనొచ్చు కానీ నేను నోటితోటి.
ఆనందంగా అట్లా మన కోసమేగా యూట్యూబ్. నేను ఒక్కదాన్ని అంటే నువ్వు డ్యూటీకి పోతున్నావు కానీ ఏదో.
లేదా నేను జోక్ చేస్తాను అనుకుంటున్నా, సీరియస్.
నేను సీరియస్గా చెప్తున్నా, యూట్యూబ్ కావాలి నువ్వు కావాలి అని.
నాకు నువ్వు అవసరం లేదు,
మరి ఇంకెవరు కావాలి?
నాకు వేరే వాళ్ళు ఉన్నారు.
వేరే వాళ్ళు. వేరే వాళ్ళు ఎవరు
ఎవరు నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు
చెప్పాలి, పెళ్ళానన్నాక చెప్పాలి, అన్నీ చెప్పాల్సిందే,
పెళ్ళంతో అన్నీ షేర్ చేసుకోరు,
చేసుకోవాలి అట్లా. చెప్పు
చెప్పడానికి ఏం లేదు,
ఏముంది ఇంకా చెప్పేం లేదంటున్నావు. ఫస్ట్ అమ్మాయి ఇదే నీ ఫోనేగా ఇది, చూస్తా. ఆ అమ్మాయి ఎవరు?
అవసరం లేదు, అవసరం లేదు. నా ఫోన్ చూడు
లేమన్నా ఆయ్ నీలాగ్ది
రాదు అది,
తీయి,
నీ ముఖంకి వెళ్ళి చూపు.
ఫింగర్ ప్రింట్ పెట్టు నువ్వు తీ.
ఫింగర్ ప్రింట్ లేదు, ఏం లేదు. ఏంటి చెప్పు, యూట్యూబ్ వదిలేస్తున్నావు నన్ను వదిలేస్తున్నావు, ఒకటే చెప్పు ఇక.
నిన్ను వదిలేయట్లేదు, యూట్యూబ్ వదిలేయట్లేదు. ఇంట్లో పెళ్ళాన్ని ఉంచుకొని బయట వేరే అమ్మాయిని ఉంచుకోవడానికి నీకెట్లా వచ్చింది?
నాకు మొగ్గు
మగోడు అయితే ఉంచుకోవాలని రూల్ అయ్యింది?
నేను ఉంచుకుంటానులే, నీకు డైవర్స్ ఇచ్చి దాని పేరు చేసుకుంటా అంటున్నా.
చేసుకోవాలని రూల్ అయ్యింది మరి.
రూల్ అని చెప్పట్లే కానీ నువ్వు నాకు నచ్చలేదు, నాకు విడాకులు అంటాను.
అంటే ఇంతకు ముందే చూసుకోవచ్చుగా, ఇంతకు ముందే చూసుకోవచ్చు కదా దాన్ని.
నువ్వు నాకు అప్పుడు నచ్చిన ఇప్పుడు నచ్చలేదు, విడాకులు ఇచ్చేస్తాను అంతే.
అవును, పెళ్ళైన ఓకే, పెళ్ళైన కాడి నుంచి మంచిగానే చూస్తారు. పెళ్ళైన ఒక 5-6 సంవత్సరాల తర్వాత పెళ్ళం నచ్చదు, బయట వాళ్ళే నచ్చుతారు అందరికి ఎక్కువ.
నచ్చుతారు మాకంతే.
అవును మరి. ఛీ, ఏం చెప్పు ఇప్పుడు.
ఇస్తానవా ఎట్లేదు చెప్పు.
ఇయ్యనన్నగా
ఎందుకు విడాకులు నాకు?
సీరియస్ అయిపోయింది. చందు ఇంకా సరే వెళ్ళి చెప్తా.
ఏం అవసరం లేదు రేపా,
అమ్మ ఎడుతుందిరా, ఎందుకు ఎడుతుంది అడుగు, అడుగు పడుతుంది చూడు. ఇంకా నీకు జోక్ చెప్పనా?
ఏం అవసరం లేదు,
ఇంకా it's a prank,
అంతోటిదే
serious నీ మీద ప్రాంక్, ఇది జోక్ చేసిన, నాకు
అవసరం. ఏదో నేను ఉంచుకున్నా అంటే పెళ్లి చేసుకుంటా అన్నావు,
జోక్ చేసిన.
నాకు తెలుసు నీవు నిజంగానే ఉంచుకున్నట్టుంది, నాకు తెలుసు. లేకపోతే నీ యొక్క ఆలోచన ఎందుకు వచ్చింది చెప్పు. నిజంగానే నాకు తెలుసు, నాకు తెలుసు.
It's a prank.
నువ్వు ఫస్ట్ ఇగో నీ ఫోన్ లాక్ the,
లాకులు గీకులు వద్దులే కానీ
లాక్ తీయమన్నప్పుడు తీయి. వచ్చింది.
రాలే, అబద్ధాలు ఆడొద్దు. జోక్ అని చెప్పిన ఇది prank, it's a prank. Friends చూసారా, ప్రాంక్ అని చెప్తే నమ్మట్లే. మీరు చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి ఇది ప్రాంక్ అని.
ఎక్కడికి? మీ డాడీ ఏమో నన్ను కొడతాడు, నువ్వేమో దా దా అని తీసుకెళ్ళు. నేను ఇప్పుడు డ్యాన్స్ అయ్యాలా? వస్తానప్పా,
గైస్ మా వీడియో prank వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to channel.
డ్యాన్స్ అయినా వస్తాపా. ఏంది ఏంది ప్రాంకా?
It's a prank, this is prank. Prank నమ్ములు
ప్రాంక్ లో కూడా కొడతారా ఏంది?
కొడతాం మరి, జీవించాలంటే కొడతాం. భయం భయం ఉందండి నేనంటే పర్లే, కొద్ది భయం అంటే ఆ మాత్రం మెయింటైన్ చేయి.
అంటే యూట్యూబ్ అంటే ఇష్టం లేదు, యూట్యూబ్ బంద్ చేయాలన్నావు, ఇప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావు చెప్పు యూట్యూబ్ లోకి?
ఎవరు?
సరే నేను బంద్ చేస్తా, ఇప్పుడు నువ్వు బంద్ చేస్తావా చెప్పు? బంద్ చేస్తావా?
It's a prank అమ్మా, ప్రాంకులు 1.25 లక్ష మాట్లాడతారు. గాయస్ ఈ ప్రాంక్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ అక్కకు ఒక లైక్ వద్దండి, నా మీద కాదు, మీ అక్కకు ఒక లైక్ గుద్దండి, నాకు వద్దు గుద్దకండి. నాకు సబ్స్క్రైబ్ చేయండి, మీ అక్కకు ఒక లైక్ కొట్టండి. అడుగు ఎట్టుందో,
నువ్వు అన్నా అనకపోయినా నా బ్రదర్స్ నాకు లైక్ కొడుతున్నా.
అడుగు వీడియో ఎట్టుందో మరి.
ఐస్ వచ్చిందా?
నీకు ఐస్ కావాలి, మీ అమ్మకి యూట్యూబ్ కావాలి, నాకు విడాకులు కావాలి.
మీ డాడీకి బయట పిన్ని కావాలి.